ముగ్గురు వస్తున్నావు, గుద్దుకున్న స్ట్రైట్గా అట్లే ఈ లారీ ఇట్లాంటి లారీ వస్తుంటది, ఫాస్ట్ వస్తుంటది, నువ్వు అటు చూడవు ఇటు చూడవు, వాడు బ్రేక్ బ్రేక్ ఫెయిల్ అవుతుంది, వాడు తీసుకొచ్చి మీదకి వస్తాడు.
ఎవడు ఆపినాడు నిలబడు నువ్వు.
హైవే రోడ్
నీ గురించి ఆడా
ఏమవుతుంది? ఎవరికి ఇబ్బంది అవుతుంది?
మెడికల్కి రాంగుతామారా?
గట్ల తిప్పుకొని రానికి మీకు కష్టం అవుతుందా? ఈడ ఈడ పనులు ఉన్నాయంటే గట్ల తిప్పుకొని రానికి కష్టం అవుతుందా మీకు? రాంగ్ రూట్లో పోతున్నారు, వాడు ఇక్కడ ఆపినా కానీ అక్కడ రాంగ్ రూట్లో పోతున్నారు. అందరినీ పట్టుకోలేము కదా పోలీసు వాళ్ళం. ఈడ చేస్తుంటే ఆడ చేస్తుంటే ఎప్పుడు మారాలి మరి? ఎట్లా మారాలి? ఎవరు మారాలి? ఎవరు చేయాలా చెప్పండి? ఆయన ఒక్కరికి కాదు నేను చెప్పాను, మీ అందరికీ. ఎవరు ఎవరు మారాలా? ఎట్లా ఎట్లా మారాలా? నేను మిమ్మల్ని హెల్మెట్ అడగలేదు, ఇన్సూరెన్స్లు అడగలేదు, డ్రైవింగ్ లైసెన్స్లు అడగలేదు, బండి పేపర్లు ఉన్నాయని అడగలేదు.
గుద్దితే
రాంగ్ రూట్లు పోవద్దు, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి, నైట్ పూట సాయంత్రం పూట మందు తాగి బండి నడపొద్దని అడుగుతున్నాం. మేము వేరే ఏం అడగట్లే. కొంచెం అట్లా మా మా నుంచి ఒకరిద్దరు బతికినా కానీ హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్రాణం లక్షలు కోట్లు ఇచ్చినా కానీ ప్రాణాలు రావు.
ఏమైందిరా?
పోతే ఖాళీ చేతులు మిగిలితే ఖాళీ చేతులు పెట్టించో లక్షలు పెట్టేసి పెట్టేసి కానీ ప్రాణాలు పోతే రావు.
అమ్మ దొంగ నా కొడుకు.
మీ మీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది, మీకున్న అందరికి ఇబ్బంది, మీకున్న బంధువర్గాలకు అందరికి ఇబ్బంది, మీకు ఇబ్బంది. దానివల్ల ప్రాబ్లం ఏంది? దానికోసం అని చెప్పేసి ఈ సడన్ గా సర్ప్రైజ్ చేసినాము. ఇంకొకసారి కనుక ఇది రిపీట్ అయితే అందరినీ జైలు పంపుతా. అందరి ఫోటోలు అన్నీ వచ్చినాయి, అందరి ఫోటోలు వచ్చినాయి, అందరి ఫోటోలు అన్నీ వచ్చినాయి. ఇది రిపీట్ అయితే మళ్ళీ జైలు పంపుతా. అర్థమవుతుందా? ఇప్పుడు.